మనం చూపిస్తానున్నాక పంట పొలాలు అవన్నీ. ఇదిగో చూడండి, వర్షానికి ఎలా ఇదైపోయినాయో చూడండి. ఇలా ఉంటే ఎలా జరిగింది? షూ. ఏముంది? ఎట్లా ఉండయా ఏందని? ఏం చేస్తున్నా?
ఏం చేసేది ఇటు పెట్టేస్తున్నా? ఈ నీళ్ళ చేస్తున్నావు ఇంకా?
ఓరి కోళ్ళన్నీ
అందరూ వస్తాయి. ఓరి అంటే ఈ ఆడికి గుంపు వచ్చింది. ఏం సంగతులైతే ఏడ పనికి వెళ్తున్నావా?
పనికి వెళ్తున్నా.
ఏడా?
Ongole లోనే కదా.
ఆడేనా? బాధ అనుకుంటే ఆడపోతావు వారలా.
ఏడ పోతావు అయితే?
ఏ పని తినిపిస్తే ఏం వీడియో తీస్తున్నా?
పొలాలు ఎలా ఉన్నాయో ఏందని. మిరప చెట్లు వేసినట్టుందిగా. మిరప చెట్లు,
సో
మిరప చెట్లు అవన్నీ వేసావుగా.
బొడ్డు ఆడికి ఇటుబడి లేడు మోర్మల పని ఆడా.
ఏమో మనకేం తెలుసు.
మోర్మల పోయాడు మగవాడు.
ఈ తుఫానికి ఎట్టుందా ఏందని వాతావరణం. గోంగూర మొత్తం మనం పోయిందిగా చిన్న వాళ్ళదే.
ఏది?
పోతే పాని పోయి ఉండాలి. పోయింది నేను చెప్తున్నా, అది కూడా పోయింది సగం. హే!
శుభ్రంగా పోయింది ఈ తుఫాన్ల వల్లేగా, వర్షాలకే నీళ్ళు ఎక్కువ అయ్యి అంతేనా? ఎలా ఉందో చూడండి, చూడండి గాయ్స్. పొలాలు అయితే ఇదిగో మళ్ళా పోయినాయి, మళ్ళా ఉన్నాయి. ఉన్న చోట ఉన్నాయి, లేని చోట లేవు. ఇలా రైతుకి ఎంత కష్టం. మిరప చెట్లు వేసారు ఇవి అయితే. ఇదైతే బాగా పోయింది చూడండి. రైతుకైతే బాగా ఇబ్బంది, కష్టమైపోయింది పాపం. ఇదిగో చూడండి ఎలా పోయిందో ఈ వర్షాలకి తుఫాన్కి. చూడు మేఘం చూడు ఎలా ఉందో. ఇంకో పొలం దగ్గరలో ఉంది, చూపిస్తాను. అది కూడా మరి అదైతే మరీ పోయింది.
ఇంకా చూడండి ఎలా పోయిందో.
ఏం ఫోటో తీస్తున్నావా ఏంది?
ఫోటో కాదు, పట్టుకున్నట్టు.
నేను సిగరెట్ ఏమన్నా ముట్టిస్తావా? నేను సిగరెట్లు ఏమో పోతే 500 కాసుకు లేకపోతే నీ జేబు.
లేవుగా.
ఆ? అది 500 కాసుకు లేకపోతే నీ జేబులో ఏంది మొత్తం గన్ని ఇది ఫోటో తీస్తున్నావు?
లేవు అన్న. ఈ పొలం మొత్తం పోయిందిగా. ఈ దేని వల్ల పోయిందంటావు?
ఏంది పీకటం చల్లటం పీకటం చల్లటం అట్లు యాడ నిలిచి ఇస్తున్నాను నేను మళ్ళీ మలిచిన మొక్క.
సత్త వెయ్యాల.
సత్తం వేసారు ఒకసారి 6 సార్లు మందు కొట్టాడు. మొన్న వానలో నీరు సత్తం నీళ్ళు పెట్టాడు.
Hi friends.